Hello friends, welcome to my YouTube channel. Friends, ఈరోజు కంటి చూపుని మెరుగుపరిచి నెక్స్ట్ మన ఇమ్యూనిటీని పెంచే పొన్నగంటి ఆకుకూర హార్వెస్ట్ అయితే చిన్నది చేసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం ఛానల్లో వీడియో చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. 1.5 మంత్ బ్యాక్ నేను చిన్న మిల్క్ ట్రేలో అయితే మట్టి వేసి ఈ విధంగా చిన్న చిన్న కొమ్మలను అయితే నేను పెట్టానన్నమాట. చూడండి, ఎడతెరిపి లేకుండా వర్షాలు అయితే పడుతున్నాయి కదా ఈ రైనీ సీజన్లో. ఇది వర్షానికి చాలా బాగా అయితే హేపుగా పెరిగేసింది, చిన్న చిట్టడవిలాగా అయితే పెరిగేసింది అనమాట. చూడండి, చిన్న ట్రేలోనే నేను దగ్గర ఒక 10 చిన్న చిన్న స్టెమ్స్ అయితే పెట్టాను. అవి ఎంత ఏపుగా ఎంత బలంగా అయితే పెరిగేసాయో. ఇది ఇంకా కిందన పెడితే కనుక అది అలా ప్రాకుతా ప్రాకుతా ఇంకా అడవిలాగా అయితే పెరిగిపోతుంది. కానీ ట్రే వల్ల ఇది పైకి అయితే పెరిగిందనమాట. కిందన స్టెమ్స్ పడితే కనుక మనకి కొత్త మొక్కలు అయితే వచ్చేస్తాయి. ఇందులో మిల్క్ కంటే కూడా 4 రెట్లు కాల్షియం అయితే ఉంటుంది. మనకి 100 ml మిల్క్లో 120 మిల్లీగ్రాముల కాల్షియం లభిస్తే మనకి పొన్నగంటి ఆకుకూరలో ఒక 100 గ్రామ్స్లో మనకి ఒక 425 మిల్లీగ్రామ్స్ కాల్షియం అయితే లభిస్తుంది. ఇది తినడం వల్ల ఇమ్యూనిటీ పెరుగుతుంది, అలాగే కంటి చూపుని మెరుగుపరుస్తుంది. నెక్స్ట్ మనకి మలబద్ధకాన్ని కూడా తగ్గిస్తుంది అనమాట. నెక్స్ట్ ఎముకలు ఎక్కువగా వీక్ అయ్యేలా చేసే ఆస్టియోపోరోసిస్ అనే డిసీజ్ని కూడా తగ్గిస్తుంది. చాలా త్వరగా ఈజీగానే మనం పెంచుకోదగ్గ ఆకుకూర ఇది. పల్లెటూరులో చాలా ఎక్కువగా దొరుకుతుంది, కానీ మనకి దాని వాల్యూ తెలియకపోతే కనుక ఆకుకూర తినదగంది అని తెలియక చాలామంది అయితే తినరు. చూడండి, ఎంత మంచి ఫ్రెష్ పొన్నగంటి ఆకుకూర అయితే మనకి హార్వెస్ట్ అయితే అయ్యింది. 10 రూపీస్ పెడితే ఇంత చిన్న కట్ట అయితే వచ్చేస్తుంది, కానీ ఇంత ఫ్రెష్గా అయితే మనకు ఉండదు కదా. నెక్స్ట్ మనకి ఇలా చిన్న చిన్న పొడుగు పొడుగ్గా అయిపోయేటప్పుడు కొంచెం దాన్ని నేలపై పెట్టి కొంచెం మట్టిని వేసేసుకుంటే కనుక అక్కడ కొత్తగా మొక్కలు అయితే వచ్చేస్తాయి అనమాట. నేను ఒక 15 స్టెమ్స్ పెడితే దాన్ని కొంచెం పొడుగైనాక మళ్ళీ మట్టి పెడితే ఈ విధంగా పెద్దగా గుబురుగా అయితే పెరిగేసింది. నెక్స్ట్ నేను yellow cherry tomato, next red cherry tomato మొక్కలు అయితే సీడ్స్ వేసి మొక్కలను అయితే పెంచాను. ఎల్లో చెర్రీ టమాటా ఆల్రెడీ ఒక 15 అయితే హార్వెస్ట్ చేశాను. చూడండి, ఈరోజు ఒక 2 తెంపితే నిన్న తెంపినవి ఇవి. Please subscribe, stay tune.